ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటంటే ప్రకటించేటువంటి స్త్రీలు, ప్రకటించే స్త్రీలు. వాక్య భాగము కీర్తనలు అరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము మనం ఒకసారి చూద్దాము. ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైన దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడే ఇక్కడ మాట సెలవిస్తున్నాడు. ఏమని అంటే దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు అని. దేవుని వాక్యాన్ని ప్రకటించేటువంటి స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారని దేవుని యొక్క మాట సెలవిస్తుంది. మనం ఈ యొక్క ప్రపంచ నాగరికతలో చూసినట్లయితే ఇక స్త్రీల యొక్క పాత్ర ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్నది. స్త్రీల యొక్క పాత్ర అనేది చాలా ప్రాధాన్యత కలిగి ఉంది. అదేవిధంగా స్త్రీలు మాతృ మూర్తులై ఉంటున్నారు. స్త్రీలు మాతృ మూర్తు మూర్తులై ఉంటున్నారు. ఇక్కడ శారా, అదేవిధంగా రాహేలు మొదలగు యూదా స్త్రీలు నేటికి కూడా ఎంతో ఘనత కలిగి ఉన్నారు. శారా తర్వాత అదేవిధంగా రాహేలు, ఈ చాలామంది స్త్రీలు ఎంతో ఘనత కలిగినటువంటి స్త్రీలుగా నేటికి కూడా ఉండి ఉన్నారు. ఘనత కలిగినటువంటి వారై ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. స్త్రీల చేతులు అనేకమైనటువంటి పనులు చేస్తున్నవి. స్త్రీల యొక్క చేతులు అనేకమైన పనులు చేస్తున్నవి. అనేక పనులు అంటే వారు వడుకుటలో కావచ్చు, లేదా పండించుటలో కావచ్చు, లేదా వ్యాపారంలో వ్యాపారము చేయుటలో కావచ్చు, ఆతిథ్యం ఇచ్చుటలో కావచ్చు, పని వారికి భత్యము ఇచ్చుట మొదలగు అనేటువంటి అన్ని పనులలో కూడా స్త్రీలకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. స్త్రీలకు ఉన్నటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఎంతో గొప్పదై ఉంటుంది. అదేవిధంగా స్త్రీలలో నాయకురాళ్ళు అనేక మంది ఉన్నారు. అదేవిధంగా న్యాయాధిపతులు కూడా ఉన్నారు, ప్రార్థన వీరులు ఉన్నారు. అంత మాత్రమే కాకుండా యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. స్త్రీలలో నాయకురాలు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు, యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వారు ఉన్నారు, ప్రార్థన వీరులు కూడా ఉన్నారు. ఆదిత్య ఆధిక్యతను కలిగి ఉన్నట్లుగా మనం ఇక్కడ స్త్రీలు కూడా అనేక విషయములలో ఆధిక్యతను కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ స్త్రీలు అంటే దైవ కార్యక్రమములను ఆసక్తి కలిగి తమ చేతుల కష్టములను ఈ యొక్క ప్రభు కార్యముల కొరకు వినియోగించినటువంటి వారు కూడా ఉన్నారు. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ప్రిస్కిల్లాను చూడొచ్చు. ప్రిస్కిల్లా లాంటి స్త్రీలు దైవ కార్యములను చేయడానికి ఆసక్తి కలిగి తమ యొక్క చేతుల యొక్క కష్టములను ప్రభు యొక్క కార్యముల కొరకు ఉపయోగించినటువంటి వారుగా ఉన్నారు బైబిల్లో.
అదేవిధంగా క్రీస్తు యేసు క్రీస్తు నందు స్త్రీ అని కానీ పురుషుడు అని కానీ భేదమేమి కూడా లేదు. యేసుక్రీస్తు నందు స్త్రీ అని కానీ పురుషుడు అని కానీ ఏ ఏ యొక్క భేదము కూడా లేదు. ఇద్దరు కూడా ఇక్కడ సమముగానే దేవుడు ఉంచి ఉన్నాడు. స్త్రీ పురుషుల్ని ఇద్దరిని నిర్మించినప్పుడు దేవుడు ఆదాంతో చెప్పినటువంటి మాట ఏంటి అంటే, నీకు సాటి అయిన సహాయము, సాటి అయిన సమానమైనటువంటి సహనముగా, ఇక సాటి అయిన సహాయముగా దేవుడు ఆదాముకు అవ్వను అనుగ్రహించినట్టుగా చూస్తున్నాము. కనుక ఇద్దరు కూడా అక్కడ సమంగానే దేవుడు ఎంచున్నాడు. స్త్రీ పురుషులు అనేటువంటి భేదం ఏది కూడా లేదు. అదేవిధంగా ఒప్పంద విషయంలో కావచ్చు, ఏదైనా ఒప్పందం విషయంలో కావచ్చు, లేదా త్యాగ త్యాగము చేసేటువంటి విషయంలో కావచ్చు, స్త్రీలే ప్రథమ స్థానాన్ని కలిగి ఉంటారు. ఇక్కడ త్యాగం చేసేటువంటి విషయంలో కావచ్చు, ఒప్పంద విషయాల్లో కూడా స్త్రీలే మొదటి స్థానంలో ఉండి ఉంటున్నారని మనము తెలుసుకోవాలి. మనము పరమగీతంలో ఆరవ అధ్యాయము మనము పదో వచనము ఒకసారి చూసినట్లయితే, సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంతా అందము కలదై, సూర్యును అంత స్వచ్ఛమును కలలను కలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు అని పరమగీతంలో ఆరవ అధ్యాయము పదో వచనము దేవుని యొక్క వాక్యము, వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. స్త్రీలు దేవునితో సమైక్యమై, దేవునితో స్త్రీలు దేవునితో సమైక్యమై ఆయన యొక్క వాక్యాన్ని ప్రచురము ప్రచురించుటకు ఏకాత్మ కలిగినటువంటి వారుగా వెళుతుంటే, స్త్రీలు దేవునితో సమైక్యమై యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రచురపరచుచు ఏకాత్మ కలిగినటువంటి వారై వెళ్ళుతున్నట్లయితే చూపరులకు, చూసేటువంటి వారికి, లేదా సాతానుపై ధ్వజమెత్తి వెళ్తున్నటువంటి స్త్రీలను చూచినప్పుడు నిజంగా ఈ పరమగీతంలో ఆరవ అధ్యాయము పదో వచనము మనము జ్ఞాపకము చేసుకోవచ్చు. సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము కలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కలలను కలదై, యూహిత సైన్య సమీకర రూపిణి అగు ఈమె ఎవరు అంటే ఆమె ఒక స్త్రీ అయి ఉంటుంది. నిజంగా ఈ స్త్రీ దేవునితో సమైక్యమై దేవుని యొక్క ఆత్మను ప్రచురము చేస్తూ ఏకాత్మ కలిగినటువంటి వారుగా ఉండి ఉన్నప్పుడు వారిని మనము ఊహించుకున్నట్లయితే నిజంగా చూసేటువంటి వారికి సాతానుపై ధ్వజమెత్తి ముందుకు వెళ్తున్నటువంటి ఈ స్త్రీలను చూసినట్లయితే ఒక్కసారి మనం ఊహించుకొని చూద్దాము ఏ విధంగా ఎంత అందంగా స్త్రీ కనబడుతుంది అని. నిజంగా మన హృదయము ఆనందంతో పరవశించి పోయేటువంటి సన్నివేశాన్ని మన కళ్ళతో మనము చూడొచ్చు. నిజంగా దేవుడు కూడా సంఘాన్ని ఇక్కడ వధువుగా మాత్రమే వర్ణిస్తున్నాడు. సంఘాన్ని స్త్రీతో మాత్రమే వర్ణించాడు దేవుడు కూడా.
నిజంగా స్త్రీలు దేవుని సన్నిధానంలో శ్రేష్ఠులై ఉంటున్నారు, ప్రాధాన్యత కలిగినటువంటి వారై ఉంటున్నారు, ప్రత్యేకత కలిగినటువంటి వారై ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా స్త్రీల యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనదై ఉంటుంది. స్త్రీ యొక్క పాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర అయి ఉంటుంది. ఇక స్త్రీ యొక్క పాత్రను మనము ఫలానా అని చెప్పడానికి వీలు లేదు. స్త్రీ ఇది మాత్రమే అని చెప్పడానికి ఎక్కడ కూడా వీలు లేదు. ఎందుకంటే స్త్రీలు ప్రార్థించేటువంటి సంఘము, స్త్రీలు ప్రార్థించేటువంటి సంఘము గొప్ప ఉజ్జీవము పొందుతుంది. స్త్రీలు ప్రార్థించేటువంటి సంఘము ఉజ్జీవభరితమై ఉంటుంది. అదేవిధంగా దేవుడు సృష్టిని చేసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారు యెహోవా దేవుడు సృష్టిని చేసినప్పుడు ఇది చాలా బాగుందని అన్నాడు. ప్రభువు యెహోవా దేవుడు సృష్టిని చేసి ఇది చాలా బాగుంది అన్నాడు. అదేవిధంగా పురుషుణ్ణి చేసినప్పుడు దేవుడు మంచిదిగా లేదు అని అన్నట్టుగా మనము చూస్తున్నాము. కానీ అదే ఒక స్త్రీని చేసి చాలా బాగుందని చెప్పాడు దేవుడు. స్త్రీని చేసి చాలా బాగుందని చెప్పాడు దేవుడు. ఈ యొక్క సృష్టిని సృష్టిని తుది మెరుగుగా ఒక స్త్రీనిగా రూపించి రూపొందించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క సృష్టిని దేవుడు ఒక తుది మెరుగుగా ఒక స్త్రీని సృష్టించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. స్త్రీకి ఉన్నటువంటి ప్రాధాన్యత అలాంటిదై ఉంటుంది, ప్రాముఖ్యత అలాంటిదై ఉంటుంది దేవుని యొక్క దృష్టిలో. అదేవిధంగా ఈ యొక్క స్త్రీ యొక్క మూర్తిమత్వాన్ని బలహీనమైనటువంటి ఘటంగా దేవుడు ఎంచి ఉన్నాడు. స్త్రీని దేవుడు బలహీనమైనటువంటి ఘటంగా ఎంచి ఉన్నాడు. బలహీనమైన ఘటానికి మనము ఉదాహరణగా చూసినట్లయితే ఒక గాజు గ్లాసును తీసుకోవచ్చు, లేదా ఒక వజ్రాన్ని తీసుకోవచ్చు. గాజు గ్లాసును అదేవిధంగా మనము ఒక వజ్రాన్ని చూసినట్లయితే ఆ రెండు కూడా కింద పడితే పగిలిపోతాయి, రెండు కూడా కింద పడితే పలిగిపోయేటువంటివాగా ఉంటాయి. అందుకే దేవుడు స్త్రీని బలహీనమైనటువంటి ఘటముగా ఎంచి ఉన్నాడు. స్త్రీని బలహీనమైనటువంటి ఘటమని దేవుడు రాసి ఉన్నాడు. బలహీనమైనది అంటే అక్కడ ప్రశస్తమైనటువంటి పాత్రగా దేవుడు స్త్రీని చేసి ఉన్నాడు. అద్భుతంగా అందంగా దేవుడు ఒక స్త్రీని సృష్టించి ఉన్నాడు. ఒక ప్రశస్తమైనటువంటి పాత్రగా దేవుడు స్త్రీని చూసి చేసి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఉదాహరణ మనము అదే వజ్రాన్ని ఒకసారి చూసినట్లయితే ఈ యొక్క వజ్రాన్ని అన్ని కోణాల్లో కూడా, అంటే ఎటువైపు నుంచి కూడా దాన్ని ఎటువైపున చూసినా కూడా గీత పడకుండా కట్ చేయాలంట. వజ్రాన్ని ఎటువైపు చూసినా కూడా ఒక గీత కూడా పడకుండా దాన్ని కట్ చేయాలట. ఎప్పుడైతే వజ్రాన్ని ఆ విధంగా కట్ చేస్తామో దానికి విలువ అనేది పెరుగుతుందంట.
ఆ వజ్రాన్ని అంత అందంగా కట్ చేసినప్పుడు మాత్రమే దానికి విలువ అనేది పెరుగుతుంది. అది గీత పడితే విలువ తక్కువై ఉంటుంది. దేవుడు స్త్రీని ఈ విధంగా నిర్మించి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అంత విలువ కలిగినటువంటి దానిగా స్త్రీని దేవుడు రూపొందించినట్లుగా మనము చూస్తున్నాము. ఇక్కడ స్త్రీలు విలువైనటువంటి వారుగా ఉన్నారు. స్త్రీలు విలువైనటువంటి పాత్రగా ఎంచి అతి జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. స్త్రీలను దేవుడు విలువైనటువంటి పాత్రలుగా ఎంచి అతి జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని దేవుడు ఇక్కడ చెప్తున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క స్త్రీ అడిగి సంపాదించుకోవడంలో స్త్రీ యొక్క గొప్ప లక్షణాలే కలిగి ఉంటుంది. స్త్రీ సంపాదించడంలో మంచి లక్షణము కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనము సామెతలు ముప్పైవ అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ స్త్రీ గురించి వర్ణించబడినది ఏమని అంటే, ఆమె పెనిమిటి ఆమెను పొగుడును అని, ఆమె పెనిమిటి ఆమెను పొగుడును, అదేవిధంగా ఆమె కుమారులు ఆమెను ధన్యురాలందరూ అని, ఆమె కుమారులు ఆమెను ధన్యురాలు అందురని, ఆమె పనులు గౌనుల యొద్ద పొగడబడును అని వాక్యము వివరిస్తుంది. అందుకనే దేవుడు ఇక్కడ మగవాన్ని, అదేవిధంగా మగవాన్ని మట్టితో చేశాడు. ఇక్కడ ఆమె పెనిమిటి ఆమెను పొగుడుతాడు, ఆమె కుమారులు ఆమెను ధన్యురాలు అంట అంటారు. ఆమె యొక్క పనులు గౌనుల యొద్ద ఇక్కడ పొగడబడుచున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు పురుషుణ్ణి, దేవుడు మానవుణ్ణి మట్టితో చేశాడు. దేవుడు మానవుని మట్టితో చేశాడు. కానీ ఒక స్త్రీని ఒక స్త్రీని రక్త మాంసములతో గట్టి ఎముకగా ఉండిన ఉండినటువంటి ఆ ఎముక నుండి దేవుడు ఇక్కడ స్త్రీని చేశాడు. మానవుణ్ణి మట్టితో చేశాడు దేవుడు, కానీ స్త్రీని ఎముక ద్వారా చేసినట్టుగా మనము చూస్తున్నాము ఆదికాండంలో. ఇక అదేవిధంగా దేవుడు పురుషునికి మూడు సార్లు కూడా నీ భార్యను ప్రేమించు అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు పురుషునికి నీ భార్యను ప్రేమించని మూడు సార్లు చెప్పినట్టుగా చూస్తున్నాము. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే స్త్రీకి దేవుడు ప్రేమించమని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు స్త్రీకి ప్రేమించమని అని మనం ఒకసారి చూసినట్లయితే, స్త్రీలైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రేమ స్వరూపులై ఉంటున్నారు. స్త్రీలైన స్త్రీలైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రేమ స్వరూపులై ఉంటున్నారు. వారు ప్రేమించేటువంటి వారుగా ఉండి ఉంటున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అందుకనే దేవుడు సృష్టిలో ఇక్కడ స్త్రీని చేసినప్పుడు ప్రేమించమని చెప్పలేదు, కానీ పురుషునికి మాత్రము ప్రేమించమని చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. సృష్టి అంతట్లో కూడా మనము సృష్టి అంతట్లో చూసినట్లయితే ఈ యొక్క మగ జాతిని చూసినట్లయితే, మగజాతి సృష్టి అంతట్లో మగజాతిని చూసినట్లయితే మగజాతి మాత్రమే అందమైనదిగా మనకు కనిపిస్తాయి.
సృష్టి అంతట్లో సృష్టి అంతట్లో మనం చూసినట్లయితే, అంటే ఒక నెమలిని చూసినా, లేదా పావురంను చూసినా, లేదా ఒక కోడిని చూసినా, ఒక గొర్రెని చూసినా, ఇందులో ఈ పక్షాదులన్నిట్లో కూడా, పశువులన్నిట్లో కూడా చూసినట్లయితే ఒక మొగది మాత్రమే అందంగా కనిపిస్తుందంట. మొగది మాత్రమే అందంగా కనిపిస్తుందంట. దేవుడు సృష్టించినటువంటి సృష్టి యావత్తులో అన్ని జంతువులలో, అన్ని పక్షులలో అందమైనది ఏంటి అంటే కేవలం ఒక మొగ అయి మొగది మాత్రమే అయి ఉంటుంది. కానీ మానవుల దగ్గరికి వచ్చేవరకు దేవుడు అందమైనదిగా స్త్రీని మాత్రమే సృష్టించి ఉన్నాడు. అందమైనదిగా స్త్రీ దగ్గరికి వచ్చే వరకు, మానవుల దగ్గరికి వచ్చే వరకు మాత్రము దేవుడు స్త్రీని మాత్రమే అందంగా నిర్మించి ఉన్నాడంట. అన్ని విషయములలో మొగది అందమైతే ఒక మానవుల విషయంలోకి వచ్చేవరకు స్త్రీని మాత్రమే దేవుడు అందంగా సృష్టింప చేసి ఉన్నాడట. ఇక్కడ ఎప్పుడైతే దేవుడు ఆ హవ్వను తయారు చేసి ఆదాముకు గాఢ నిద్ర కలగచేసి తన పక్క పక్కట్రెముకతో హవ్వను తయారు చేసి దేవుడు ఆదాము దగ్గరికి హవ్వను హవ్వను తీసుకెళ్ళినప్పుడు ఆదాము మంచి సంగీతము పాడినట్టుగా చూద్దాం. అక్కడ ఏమంటాడంటే, నా మాంసంలో మాంసము, నా ఎముకలో ఒక ఎముక, ఇది నారి అనబడును అని మంచి ఆ ఉచ్చారణతో ఇక్కడ ఆదాము దేవుడికి స్త్రీని వర్ణించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఎప్పుడైతే నా నారిని తీసుకొని వస్తాడో ఆదాము మంచి ఉచ్చారణతో స్త్రీ గురించి పలికినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. స్త్రీని దేవుడు అద్భుతంగా అందంగా నిర్మించాడు. అదేవిధంగా మంచి ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను దేవుడు స్త్రీకి ఇచ్చాడు. సంఘాన్ని కూడా ఇక్కడ సంఘాన్ని కూడా వధువుగా మాత్రమే దేవుడు వర్ణిస్తున్నాడు. దేవుడు సంఘాన్ని కూడా వధువుగా మాత్రమే వర్ణిస్తున్నాడు. ఇక్కడ మనము చూసినట్లయితే ఇక్కడ ఈ ఒకవేళ మనకి ఏదైనాటువంటి బాధ కలిగినప్పుడు, మనకి ఏమైనా బాధ కలిగినప్పుడు, మనకి ఏమైనా దుఃఖం వచ్చినప్పుడు, మనము భరించలేనిది ఉన్నప్పుడు మనం ఎవరిని పిలుస్తామంటే కేవలము అమ్మను మాత్రమే పిలవగలము, అమ్మ మాత్రమే పిలవగలము. ప్రతి స్త్రీ కూడా ప్రతి స్త్రీ కూడా జీవం కలిగినటువంటి ప్రతి దానికి తల్లి అయి ఉంటుంది. జీవం కలిగినటువంటి ప్రతి దానికి తల్లి అయి ఉంటుంది స్త్రీ. జీవం కలిగిన ప్రతి వాటికి కూడా తల్లి స్త్రీ అయి ఉంటుంది. ఇది మనము గుర్తుపెట్టుకోవాలి. మనకున్నటువంటి ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను మనము గుర్తించాలి. అదేవిధంగా మనము క్రొత్త నిబంధన గ్రంథంలో ఒకసారి మనం చూసినట్లయితే, ఎప్పుడైతే మరియా పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినప్పుడు దేవదూత మరియ దగ్గరికి వచ్చి విషయము తెలియజేసినప్పుడు మరియా భయంతో వణిగిపోయింది. మరియ దగ్గరికి దేవదూత వచ్చి పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భవతివి అయి ఉన్నావని ఎప్పుడైతే తెలియజేస్తుందో మరియ కన్యక, అదేవిధంగా ఒక యవనస్తురాలై ఉంటుంది. ఆమె చాలా భయపడిపోయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము, వణికిపోయినట్టుగా చూస్తున్నాము. కానీ ఆ సమయంలో మరియా ఎప్పుడైతే ఆ యొక్క మరియ యొక్క ఆంతర్యంలో ఉన్నటువంటి ఆ యొక్క క్షోభను, ఆ యొక్క బాధను, ఆ యొక్క తనకున్నటువంటి భయాన్ని తొంభై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి తొంభై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి తన యొక్క దూరపు చుట్టమైనటువంటి ఎలిజబెత్ దగ్గరికి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఎలియ ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు వృద్ధాప్యమందు ఎలిజబెత్ గర్భవతి అయి ఉంది. జకరియా ఎలిజబెత్లో గర్భ గర్భవతి అయి ఉంది. ఎప్పుడైతే మరియా తన దగ్గరికి వెళ్ళిందో ఎలిజబెత్ ప్రవచన వాక్యం ఎత్తి మాట్లాడుతుంది, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట ఎలాగో సంభవించినది అని. నా ప్రభు యొక్క తల్లి నా దగ్గరికి ఏ విధంగా వచ్చిందని. అరవై ఏళ్ళు ఉన్నటువంటి ఎలిజబెత్ పదహారు సంవత్సరాలు ఉన్నటువంటి మరియతో ప్రవచిస్తుంది. ఇక్కడ ప్రవచన వాక్యం ఎత్తి మాట్లాడుతుంది ఎలిజబెత్. ప్రవచించేటువంటి స్త్రీలు చాలామంది ఉన్నారు. ప్రవచించేటువంటి స్త్రీలుగా దేవుడు స్త్రీని సృష్టించి ఉన్నాడు. ప్రవచించేటువంటి స్త్రీలుగా దేవుడు మనల్ని సృష్టించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ప్రతి స్త్రీ కూడా జీవము కలిగిన ప్రతి జీవికి కూడా తల్లి అయి ఉంటుంది, తల్లి అయి ఉంటుంది. జీవమునకు తల్లి, జీవులకు అందరికీ కూడా తల్లి హవ్వ అని మనకు తెలుసు. జీవం కలిగిన ప్రతి వాటికి కూడా తల్లి హవ్వ అని తెలుసు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి మరియా అని మనందరికీ కూడా తెలుసు. ఆధ్యాత్మికమైన ఆధ్యాత్మికమైనటువంటి తల్లిగా మనము కురేనీయుడైనటువంటి సీమోని భార్యను మనము చూస్తున్నాము. ఇక్కడ జీవులన్నిటికీ కూడా తల్లి హవ్వ అయితే యేసుక్రీస్తు ప్రభుకు తల్లి ఇక్కడ మరియ అయి ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి జీవులందరికీ కూడా తల్లి ఎవరు అంటే కురేనీయుడైనటువంటి సీమోని భార్య అయి ఉంటుంది. ఇక్కడ మనము వాక్య భాగంలో ఒకసారి మనము చూసినట్లయితే ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు చెప్తున్నాడు రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయంలో ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు చెప్తున్నాడు ఏమని అంటే, నీ విశ్వాసము నీ తల్లి అయిన లోయిలోను నీ అవ్వ అయిన యునీకేలోను చూసితిని. ఇక్కడ విశ్వాసము ఎవరిలో చూశాడు అట అంటే తన తల్లి అయినటువంటి లోయిలోను అదేవిధంగా తన అవ్వ అయినటువంటి యునికేలోను చూశాను అని చెప్తున్నాడు అపోస్తులైనటువంటి పౌలు. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు ఏమని, తల్లి అయినటువంటి లోయిలో నీ విశ్వాసాన్ని చూశాను, అదేవిధంగా నీ యొక్క అవ్వ అయినటువంటి యూనికేలో నేను నీ విశ్వాసమును చూసి ఉన్నానని చెప్తున్నాడు. ఇక్కడ మన యొక్క సాక్ష్య జీవితము ఆత్మ సంబంధమైనటువంటి తల్లులుగా మనమందరం కూడా ఉన్నామా? ఆత్మ సంబంధమైనటువంటి తల్లులుగా మనందరము ఉన్నామా? ఒక తల్లిగా నీవు ఏ విధంగా ఉన్నావో, ఒక తల్లిగా ఒక అమ్మగా నువ్వు ఏ విధంగా ఈ లోకంలో ఉన్నావో. మనము ప్రభువుకు తల్లులుగా ఉండగలుగుతున్నామా? యేసుక్రీస్తు ప్రభు వారికి మనము తల్లులుగా ఉండగలుగుతున్నామా? హవ్వ జీవులన్నిటికీ కూడా తల్లి అయినట్టుగా మనము చూస్తున్నాము. మరియా జీవం కలిగినటువంటి ఏ యేసుక్రీస్తు ప్రభు వారికి తల్లి అయి ఉంటుంది. సుమెయోని భార్య, సీ సీమోను భార్య ఈమె ప్రతి ఒక్కరికి కూడా తల్లిగా ఉండి ఉంటుంది. నీ గర్భవాసంలో పుట్టినటువంటి నీ పిల్లలకు మాత్రమే నీవు తల్లిగా ఉన్నావా? లేదా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా నీవు తల్లిగా ఉండడానికి ఇష్టపడుతున్నావా? ఎందుకంటే స్త్రీ యొక్క పాత్ర గొప్పదిగా చేసి ఉన్నాడు. స్త్రీకి గొప్ప ప్రాముఖ్యతను ఇచ్చాడు దేవుడు. స్త్రీకి గొప్ప ప్రాధాన్యత కూడా ఇచ్చున్నాడు దేవుడు. సంఘాన్ని స్త్రీతో ఇక్కడ పోల్చి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. కనుక నీవు జీవం కలిగినటువంటి ఈ యొక్క ప్రపంచంలో జీవిస్తున్నటువంటి అందరికీ తల్లిగా ఉండడానికి నీవు ఇష్టపడుతున్నావా? ఒక స్త్రీగా, ఒక తల్లిగా, ఒక అమ్మగా నువ్వే విధంగా ఉండి ఉన్నావు? యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నాడు వాక్యము ద్వారా ఏమనంటే, నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే నా తండ్రియో నా తల్లియో నా సహోదరుడు అని చెప్తున్నాడు. నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడు మాత్రమే నా తండ్రియో నా తల్లియో నా సహోదరుడు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. పైన వాక్యంలో మనం ఈరోజు వాక్య భాగము మనం చదువుకున్నాము. ఏమని అంటే, మనము సువార్త ప్రకటించేటువంటి స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారని. ఎంత గొప్ప ప్రాధాన్యతను, ధన్యతను, ప్రాముఖ్యతను దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఒక స్త్రీగా ఎప్పుడైతే దేవుడి యొక్క తన తండ్రి చిత్త ప్రకారంగా చేసేటువంటి వారు మాత్రమే తన తల్లిగా, తన తండ్రిగా, అదేవిధంగా తన సహోదరులుగా ఉంటారని యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనం యెషయా అరవై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా మనం చూసినట్లయితే, ఒక జనమును కనుటకు ఒక నాటి ప్రసవ వేదన చాలునా, ఒక నిమిషంలో ఒక జన్మము జనము జన్మించునా. సీయోనునకు ప్రసవ వేదన కలగగానే ఆమె బిడ్డలను కనెను అనే వాక్యము ఇక్కడ మాట్లాడుతోంది. ఏమని? ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా అని, ఒక్క నిమిషంలోనే ఒక జనము ఇక్కడ జన్మించగలదా అని. సీయోనునకు ప్రసవ వేదన కలగగానే ఆమె బిడ్డలను కనును అని. మనము సువార్త అనేది ప్రసవ వేదనతో మనము ఎప్పుడైతే సువార్త ప్రసవ వేదనలో ఉంటామో అప్పుడే మనము ఆధ్యాత్మిక ఆధ్యాత్మికమైనటువంటి బిడ్డలను మనము కనగలుగుతాము. మనము సువార్త అనేటువంటి ప్రసవ వేదనలో ఎప్పుడైతే మనము ఉంటామో అప్పుడు మాత్రమే ఆత్మీయమైనటువంటి బిడ్డలను మనము కల కనగలుగుతాము. ఆత్మీయమైనటువంటి బిడ్డలను మనము పొందుకోగలుగుతాము. మనము నిజంగా ఆ యొక్క వేదనతో ఆ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి బిడ్డలను కనాలంటే మనము వేదన పడాలి. ప్రసవ వేదన అనేది చాలా భయంకరమైనది. ఒక మనిషి మరణించి లేచినటువంటిదై ఉంటుంది. మనం ఆధ్యాత్మిక ఆధ్యాత్మికమైనటువంటి బిడ్డలను మనము కనాలంటే మనము ప్రసవ వేదన పడవలసిన వారమై ఉంటున్నాము. నిందలను మనము భరించవలసిన వారమై ఉంటున్నాము. మనము ఎప్పుడైతే ఇక బాధను భరిస్తామో, నిందలను భరిస్తామో, అప్పుడే మనము ప్రభువుకు తల్లిగా ఉండగలుగుతాము. అప్పుడే మనము దేవునికి తల్లిగా ఉండగలుగుతాము. స్త్రీ యొక్క పాత్ర ముఖ్యమైనదై ఉంటుంది. స్త్రీ యొక్క పాత్ర ప్రాముఖ్యమై ఉంటుంది. అది ప్రశస్తమైనటువంటి పాత్రగా ఉంటుంది. స్త్రీని మాత్రమే దేవుడు అందంగా నిర్మించి ఉన్నాడు. నిజంగా మనం చూసినట్లయితే దేవుని యొక్క సన్నిధానంలో మనం ఏ ఏ విధంగా ఉన్నామో మరియను చూసినట్లయితే ఇక్కడ చెప్తుంది, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాటను చొప్పున నాకు జరుగును గాక అనెను. ఇక మరియ దగ్గరికి వచ్చినప్పుడు ఆమె చెప్తుంది, ఆమె మనస్ఫూర్తిగా ఒప్పుకుంటుంది, ఇదిగో ప్రభు దాసురాలు, నేను నీ దాసురాలను, నీ మాట చొప్పుననే నాకు జరుగును గాక అని దేవుని చిత్తానికి తనను తాను సంపూర్తిగా సంపర్ ఇక్కడ సమర్పించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే మరియా తనను తాను సంపూర్తిగా సమర్పించుకుందో వాక్యము ఆ యొక్క గర్భంలో శరీరధారి అయి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వాక్యమైనటువంటి దేవుడు శరీరధారి అయి మరి మరియ గర్భంలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఒకవేళ తల్లిగా, అమ్మగా, ఒక స్త్రీగా నీవు ఆధ్యాత్మికమైనటువంటి ఏక బిడ్డలను కనలేనటువంటి గొడ్రాలుగానే నీవు ఉండి ఉన్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచించుకో. నేను నీ బిడ్డల గురించి మాట్లాడట్లేదు, నీ గర్భంలో నీవు జన్మించినటువంటి నీ బిడ్డల గురించి నేను మాట్లాడతలేను. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక క్రైస్తవ బిడ్డల గురించి, క్రీస్తును కలిగిన బిడ్డల కొరకు, క్రీస్తును తెలియని బిడ్డల కొరకు మాట్లాడుచున్నాను. మరియా తనను తాను సమర్పించుకున్నది ఏమని, నీ మాట చొప్పున నాకు జరుగును గాక అని. వాక్యమైనటువంటి దేవుడు గర్భంలో శరీరధారి అయి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఒకవేళ ఆధ్యాత్మికమైనటువంటి బిడ్డలను నువ్వు కనలేనటువంటి గొడ్రాలుగా ఉన్నట్లయితే, ఓ స్త్రీ, ఓ అమ్మ, ఓ తల్లి, ఒక్కసారి నువ్వు ఆలోచించుకో, నీ పాత్ర ఏంటి, నీ పాత్రకున్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, నీ పాత్రకున్నటువంటి ప్రశస్తత ఏంటి అనేది నువ్వు ఒకసారి ఆలోచించుకోవాలి. మనము గొడ్రాలుగా ఉండకూడదు, మనము గొడ్రాలుగా ఉండకూడదు. మనము ప్రభువు తల్లిగా ఉండాలి, ప్రభువుకు తల్లిగా ఉండాలి. జీవము కలిగిన ప్రతి వారికి కూడా మనము తల్లిగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. మనము అపోస్తులైనటువంటి పౌలును చూసినట్లయితే, ఇక అపోస్తులైనటువంటి పౌలును ఇక సీమోను తర్వాత అతని భార్య ఇద్దరు కూడా అతన్ని ఆ యొక్క పరిచర్యలో బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. పరిచర్యలో బలపరిచినటువంటి ఎప్పుడైతే పరిచర్యలో ఇక సీమోను అతని భార్య ఇక పౌలును బలపరిచి ఉన్నారో, ఇక్కడ పౌలు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు ఏమని అంటే, అందుకే పౌలు భక్తుడు ఆమె రూపునకు అలెగ్జాండర్కును తల్లి, ఆమె నాకును తల్లి అని రాస్తున్నాడు. ఇక్కడ ఆమె రూపునకు అలెగ్జాండర్కు తల్లి, అదేవిధంగా నాకు కూడా ఆమె తల్లి అని చెప్తున్నాడు. నీ గురించి అనేక మంది అపోస్తులు, అనేక మంది భక్తులు, అనేక మంది విశ్వాసులు ఈమె నా తల్లి అని చెప్తున్నారా? ఓ స్త్రీ, ఓ అమ్మ, ఓ తల్లి, ఒక్కసారి నువ్వు ఆలోచించుకో.
నీవు ఆధ్యాత్మికమైనటువంటి బిడ్డలను కనగలుగుతున్నావా? ఇక్కడ పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు ఇక స్త్రీ గురించి. రూపునకు తల్లి, అలెగ్జాండర్కు తల్లి, ఆమె నాకు కూడా తల్లి అయి ఉంటుంది అని అపోస్తలుడైనటువంటి పౌలు మనకి ఈ విధంగా చెప్తున్నాడు. కనుక మనము కూడా అనేకులకు మనము తల్లులము కాగలుగుతున్నామా? అనేకులకు మనము తల్లులము కాగలుగుతున్నామా? ఈ విషయంలో మనము ఆలోచించాల్సిన బద్దులమై ఉంటున్నాము. అదేవిధంగా అపోల్లోను ఆధ్యాత్మికంగా అకుల్లా ప్రిస్కిల్లలో సిద్ధపరిచినట్లుగా మనము చూస్తున్నాము రోమాపత్రిక పదహారవ అధ్యాయంలో. ఇక రోమాపత్రిక పదహారవ అధ్యాయంలో అనేక మంది పరిచారకులను మనము చూడగలుగుతాము. స్త్రీకి పరిచర్య, స్త్రీలు పరిచర్య చేసినటువంటి స్త్రీలను, పీబేను, ఫెర్సిస్ను, అదేవిధంగా ఇక రూపునకు తల్లిని, అదేవిధంగా ఇక ప్రిస్కిల్లాను, అనేక మంది స్త్రీలను మనము చూస్తున్నాము. దేవుడు పనుల యందు మనము భారము కలిగి ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభు యొక్క పనుల యందు మనము భారము కలిగి ఉన్నామా? క్రైస్తవ తల్లి, క్రైస్తవులకు తల్లిగా మనము, ప్రభువునకు మనము తల్లిగా ఉండడానికి మనము ఇష్టపడుతున్నామా? ఇక మనము సంఘంలో తల్లులు ఉండటాన్ని బట్టి సంఘం అనేది ఇక్కడ ఆ సంఘాలు అనేటివి అభివృద్ధి చెందుతున్నవి. అదేవిధంగా అవి ఘనంగా నడుస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఎందుకంటే స్త్రీల యొక్క ప్రార్థన ప్రాముఖ్యత అలాంటిదై ఉంటుంది. ప్రతి ప్రాణికి తల్లి అయి ఉండాలి. అదేవిధంగా నిత్య జీవమునకు తల్లి అయి ఉండాలి. అదేవిధంగా అందరికీ కూడా మనము తల్లులమై ఉండాలి. ప్రతి ప్రాణికి తల్లిగా ఉండాలి. నిత్య జీవమునకు తల్లులమై ఉండాలి. అందరికీ కూడా మనము తల్లులుగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. ఆ విధంగా మనము ఉండడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. మనం ఇక్కడ సమరయ చూసి సమరయ స్త్రీని చూసినట్లయితే ఇక సమరయ స్త్రీ అనేకులకు ప్రభువు వద్దకు నడిపించగలిగినది. ఇక సమరయ స్త్రీ అనేకులను ప్రభు యొద్దకు నడిపించగలిగినది. ఇక తల్లి యొక్క కన్నీరు ఎప్పుడు కూడా వ్యర్థము కాదు. తల్లి యొక్క కన్నీరు ప్రార్థన మనల్ని దేవుని వైపుకు నడిపిస్తుంది. పరిశుద్ధుడు అనేటువంటి మాటకు నెరవేర్చడం ఏంటంటే గణన ఘనీభవించినటువంటి తల్లి యొక్క కన్నీరై ఉంటుంది. తల్లి యొక్క కన్నీరు ఎప్పుడు కూడా వ్యర్థము కాదు. ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలి. మనము ప్రభు సిలువలో మరణించిన తర్వాత మనం చూసినట్లయితే ఇక స్త్రీలు సుగంధ ద్రవ్యాలతో ప్రభువును సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు వెళ్ళి యేసు లేచునని చెప్పుడు అని ప్రభు వారితో చెప్పారు అని మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు సమాధి దగ్గరికి సుగంధ ద్రవ్యాలను పట్టుకొని వెళ్ళినటువంటి స్త్రీలతో దేవుడు మొదటిగా మాట్లాడాడు. స్త్రీలకు మాత్రమే మొదటిగా దేవుడు కనిపించి ఉన్నాడు. వారితో చెప్తున్నాడు, మీరు వెళ్ళి యేసును యేసు లేచనని చెప్పుడు అని. స్త్రీల యొక్క సహజ గుణము ఏంటి అంటే వారు వినినటువంటి మాటలు వెంటనే ఇతరులకు చేరవేస్తారు. ఎప్పుడైతే ఒక స్త్రీ ఒక మాట వింటుందో దానిని వెంటనే ఇతరులకు పంచుకోగలుగుతుంది, ఇతరులకు ఆ విషయం గురించి తెలియజేస్తుంది. కనుక ఇక్కడ దేవుడు ప్రభు యొక్క మాట కూడా, ఇక దేవుని యొక్క మాటలు, యేసుక్రీస్తు యొక్క సువార్త కూడా ఇక త్వరగా వ్యాప్తి చేయగలరు అని, స్త్రీలు మాత్రమే త్వరగా వ్యాప్తి చేయగలరని ప్రభువు నమ్మి విశ్వసించి యేసుక్రీస్తు ప్రభు వారు మొట్టమొదటిగా కనిపించి నేను లేచి ఉన్నానని చెప్పుడని స్త్రీలకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. స్త్రీలు తొందరగా వార్తను చేరవేయగలరని, సువార్తను తొందరగా ప్రకటించగలరన్నటువంటి విశ్వాసంతో దేవుడు ఇక్కడ స్త్రీలను ఎన్నుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మనకున్నటువంటి ఈ సహజ గుణాన్ని ప్రభువు కార్యాభివృద్ధి కొరకు వ్యాప్తి చేసేటువంటి విధంగా మనము ఉండి ఉన్నామా? నిజంగా ప్రకటించేటువంటి స్త్రీలు, ప్రకటించేటువంటి స్త్రీలు, ప్రకటించేటువంటి స్త్రీలు ఏ విధంగా ఉన్నారు అంటే దేవుని యొక్క సైన్యంగా ఉండి ఉంటున్నారు, సైన్యంగా ఉండి ఉంటున్నారు. ప్రకటించేటువంటి స్త్రీలు సైన్యంగా ఉండి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కనుక మనము సైన్యంగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. ప్రతి ప్రాణికి కూడా మనము తల్లిగా ఉండాలి. అదేవిధంగా నిత్య జీవం నాకు తల్లులుగా మనము ఉండి ఉండాలి. అందరికీ కూడా మనము తల్లులంగా ఉండాలి. మనము మనల్ని దేవుడు ప్రాముఖ్యముగా, ప్రాధాన్యతగా, అదేవిధంగా ప్రశస్తమైన పాత్రలుగా మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందంగా మనల్ని తీర్చిదిద్దాడు. సంఘాన్ని కూడా వధువుగా దేవుడు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. సంఘాన్ని కూడా దేవుడు వధువుగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నట్టుగా చూస్తున్నాము. ప్రభు మొదటిగా ఇక స్త్రీలకు మాత్రమే కనిపించినట్టుగా చూస్తున్నాము. వార్తను అనేకులకు చేరవేయగలరన్నటువంటి ఆ యొక్క స్త్రీ యొక్క గుణాన్ని ఎరిగినటువంటి దేవుడు స్త్రీలకు చెప్పినట్టుగా చూస్తున్నాము. ఆ విధంగా మనము ప్రభు మాట సెలవిస్తున్నాడు, ప్రభు మాట సెలవిస్తున్నాడు. దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారని ఆ విధంగా ఉందాము. ప్రతి వారికి తల్లిగా, నిత్య జీవంలో తల్లిగా, అందరికీ తల్లులంగా మనం ఉందాము. మనము ఆధ్యాత్మికమైనటువంటి బిడ్డలను కనేటువంటి వారంగా ఉందాము. మనము బిడ్డలను కనాలంటే వేదన పడాలి, బాధను భరించాలి. అయినప్పటికీ మనము బిడ్డలను కనేటువంటి వారంగా ఉండాలి. ఆధ్యాత్మికమైనటువంటి బిడ్డలను సంపాదించేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.